Welcome. ఇవాళ చూపించే రెసిపీ వేడి వేడి ఘుమఘుమలాడే tomato rice. ఇంట్లో వంట చేయడానికి కూరగాయలు ఏం లేనప్పుడు మార్నింగ్ హడావిడి లేకుండా లంచ్ బాక్స్ కానీ నైట్ మిగిలిపోయిన రైస్కి కానీ చాలామంది ఫ్లేవర్డ్ రైస్ చేస్తూ ఉంటారు. అందులో ఈ tomato rice ఒకటి. మంచి కలర్లో గుమగుమలాడుతూ కొంచెం వెరైటీగా ఉండే ఈ టమోటా రైస్ను ఒక క్రిస్పీ పాపడితోనో లేదా రైతాతోనో సర్వ్ చేసుకోవచ్చు. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. దానికోసం ముందుగా ఉడికించి చల్లార్చిన రైస్ కానీ లేదా నైట్ మిగిలిపోయిన రైస్ కానీ తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక ఇద్దరి లంచ్ బాక్స్కు సరిపడా రైస్తో రెసిపీ చూద్దాం. ఇద్దరి లంచ్ బాక్స్ రైస్ అంటే దాదాపు మన ఇంట్లో ఉన్న ఒక పెద్ద గ్లాస్ రైస్తో వండిన అన్నం. వేడిగా ఉన్న ఈ రైస్ని చల్లారడానికి పక్కన పెట్టి ఆ తర్వాత రైస్కి సరిపడా బాగా పండిన గుజ్జు ఉన్న ఆరు మీడియం సైజు టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమోటా ముక్కలతో పాటు ఒక చిన్న టీ స్పూన్ జీలకర్రని వేయించి చూడండి, ఈ విధంగా మరీ మెత్తని పొడిలా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ మిరియాలు వేసి వీటిని ఒక్క నిమిషం ఆయిల్లో వేయించాక ఒక పన్నెండు దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా చిన్న చిన్న సన్న సన్నని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని లో ఫ్లేమ్లో రంగు మారి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించాలి. తర్వాత రైస్ని బట్టి తినే కారంను బట్టి పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో కారం వెయ్యం కాబట్టి ఈ వేసిన పచ్చిమిర్చితోనే కారం సరిపోయేలా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేదాకా వేయించాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ కూడా వేసి వీటిని లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఈ విధంగా రంగు మారిన తర్వాత ఇందాక కట్ చేసి రెడీగా పెట్టుకున్న టమోటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమోటా ముక్కలతో పాటు హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఈ టమోటాలు మొత్తం బాగా మెత్తగా మగ్గే వరకు ఉడికించాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ ఈ టమోటాలను మెత్తగా మగ్గించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాలు ఆ విధంగా ఉడికించాక చూస్తే చూడండి, టమోటాలు ఈ విధంగా బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఈ స్టేజ్లో కారం తక్కువ ఉంటే పచ్చిమిర్చి మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఆ తర్వాత ఇందులోకి కసూరి మేతి కొంచెం వేసుకోవాలి. ఈ ఎండిపోయిన కసూరి మేతి కన్నా ఫ్రెష్గా ఉన్న మెంతి ఆకు ఒక గుప్పెడు వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. వేసిన ఈ కసూరి మేతిని ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాలి.
ఆ తర్వాత ఇందాక వేయించి పెట్టుకొని కచ్చాపచ్చాగా కొట్టి పెట్టుకున్న ఈ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇది ఖచ్చితంగా ఈ విధంగా బరకగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ జీలకర్ర అయితే దాదాపు ఒక చిన్న టీ స్పూన్ జీలకర్ర. జీలకర్ర కూడా వేశాక ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించి మూత పెట్టి వేసిన ఈ కసూరి మేతి జీలకర్ర వేగి మంచి స్మెల్ వచ్చి ఈ టమోటా గుజ్జు ఇంకాస్త దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో వేయించాలి. ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలింది అంటే వేసిన జీలకర్ర పొడి, కసూరి మేతి వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇందులో కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లి మాత్రమే వేసుకున్నా. మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. గుజ్జు బాగా దగ్గర పడి ఇందులో వేసినవన్నీ బాగా వేగి ఆయిల్ ఇలా పైకి తేలింది అనుకున్నాక ఇందాక రెడీగా పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. తీసుకున్న రైస్ చల్లగాను పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి. లేదంటే మసాలాలు కలిపేటప్పుడు రైస్ మొత్తం ముద్ద ముద్ద అయ్యే అవకాశం ఉంటుంది. ఈ టమోటా మిశ్రమం మొత్తం ఈ రైస్లో కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న రైస్కి ఈ టమోటా గుజ్జు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ రైస్ తక్కువగా ఉండి గుజ్జు ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే కొంచెం పక్కకు తీసేసి రైస్ కలుపుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి ఒక చిన్న ముక్క బటర్ వేసుకోవాలి. ఈ బటర్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో రైస్ ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. బటర్ ముక్క వేశాక మూత పెట్టి లో ఫ్లేమ్లో మసాలాలు మొత్తం రైస్కి పట్టి ఈ బటర్ కూడా కరిగేదాకా ఒక నాలుగైదు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించాలి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి రైస్ మొత్తం వేడయింది అనుకున్నాక ఫైనల్గా ఉంటే కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా అయిపోయిన ఈ టమోటా రైస్ని రైతాతో కానీ పాపడితో కానీ అవి ఏవీ లేకపోతే పికిల్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అది లేకపోతే ఉల్లిపాయతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.